Telangana రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి రైతులకు హామీలు ఇచ్చిన విధంగా 7 నెలల కాలంలో 11,50,000 మంది రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయటం రైతులకు పెద్ద ఊరటనిచ్చింది. రైతుల ఖాతాలో రుణమాఫీ డబ్బులు జమ కావడంతో హుస్నాబాద్లోని బ్యాంకుల వద్ద రైతులు డబ్బులు తీసుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం ప్రభాకర్కి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పలువురు రైతులు మాట్లాడుతూ వ్యవసాయ పెట్టుబడుల కాలం కాబట్టి ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుండి చిన్న సన్నకారు రైతులకు చాలా వరకు లబ్ధి చేకూరింది. టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో జాతీయ నేర పరిశోధనా సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం రాష్ట్రంలో 7,800 మంది అప్పులు తట్టుకోలేక, అయితే ప్రస్తుత పరిస్థితులు రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఆత్మవిశ్వాసం ఇచ్చినట్లు అవుతుంది. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పంటలకు కనీస మద్దతు ధర చట్టం చేయాలి. ఎంఎస్ స్వామినాథన్ సూచించిన విధంగా వరి, మొక్కజొన్న, పత్తి మొత్తం 18 రకాల పంటలకు పెట్టుబడిపై అదనంగా 50% మద్దతు ధర కల్పించాలి. అప్పుడే దేశవ్యాప్తంగా రైతులు, కౌలు రైతుల ఆత్మహత్యలు ఆగుతాయి. గతంలో కనీస మద్దతు ధర కోసం దేశవ్యాప్తంగా ఉన్న 300 రైతు సంఘాలు ఢిల్లీలో 700 రోజులు దీక్ష చేయటం మనం ఇంకా మర్చిపోలేదు. మరి ఇట్టి దీక్షల్లో 700 మంది రైతులు చనిపోయారు. అప్పట్లో మోడీ ప్రభుత్వం వ్యవసాయ వ్యతిరేక చట్టాలను రద్దు చేసిన వరకు, మోడీ ప్రభుత్వం వ్యవసాయ వ్యతిరేక చట్టాలను రద్దు చేసే వరకు ఢిల్లీ సరిహద్దుల్లో అప్పట్లో రైతులు పోరాటం చేశారు. రైతు ఐక్యతా సంఘ నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట రవీందర్ గౌడ్ మరియు ఇతర రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిన్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి లక్షలోపు రుణమాఫీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా నాకు ఒక 79,000 వరకు రుణమాఫీ అవడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటాను. అదేవిధంగా ఈ మళ్ళీ పంట రుణం కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే రుణమాఫీ అవ్వడంతోనే మళ్ళీ పంట రుణం కూడా ఇస్తున్నారు. ఈ పంట రుణం ఇవ్వడం మళ్ళీ రైతులందరికీ సంతోషకరం. 5 సంవత్సరాలు ఒకటేసారి చేయడం, 2 లక్షల లోపు రుణమాఫీ చేయడం ఎంతో సంతోషకరం. అదేవిధంగా మళ్ళీ ఇంకో వారం ఈ నెల లాస్ట్ వరకు 1,50,000 వరకు మళ్ళీ రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మళ్ళీ ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. కావున రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏకదాటిన కాంగ్రెస్ ప్రభుత్వము ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడము రైతులందరికీ సంతోషకరంగా ఉందని ఈ విషయం ఈ విధంగా తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 11,50,000 మందికి సన్నకారు చిన్నకారు రైతులకు దాదాపు 6,500 కోట్ల రూపాయలు వారి రైతుల యొక్క బ్యాంకు అకౌంట్లలో వేయడం జరిగింది. దీంతో రైతులకు ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్లకుండా పెట్టుబడికి సంబంధించి ఇప్పుడు రైతులకు అందించిన అందించిన సందర్భంగా ఉన్నది ఈరోజు. ఇలా దీనికి సంబంధించి రైతులు ఈరోజు చాలా హర్షం వ్యక్తం చేస్తారు. గతంలో ఇన్స్టాల్మెంట్ మాదిరిగా మాఫీ చేయడం వల్ల రైతుల మీద మిత్తిపడ్డ సందర్భం ఉన్నది. ఇప్పుడు ఏకకాలంలో మాఫీ చేయడం వల్ల కొంచెం చాలామంది రైతులకు ఊరట ఇవ్వడం జరిగింది. మనం జాతీయ నేర పరిశోధన సంస్థ నివేదిక ప్రకారం గత 10 సంవత్సరాలలో కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే 7,800 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అప్పులు కట్టలేక ఇటు రైతులు, కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళ నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ రుణమాఫీతోని చాలామందికి ఒక ఉత్సాహంతోని ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఒక రైతులకు ఆత్మవిశ్వాసం ఉంటుంది. అదేవిధంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, రైతులకు పెట్టుబడి పెరిగింది, రైతులకు కనీస మద్దతు ధర చట్టం ఈరోజు పార్లమెంట్లో చేయవలసిన అవసరం ఉన్నది. ఎంఎస్ స్వామినాథన్ గతంలో సూచించిండు, పంట పెట్టుబడి మీద 50% బోనస్ను కల్పించి రైతులకు కనీస మద్దతు ధర చట్టం చేయాలని ఆ రోజే స్వామినాథన్ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిండు. దానిని మోడీ ప్రభుత్వం బల్ల మీదనే పెట్టుకుంటుంది తప్ప రైతులకు ఈరోజు వరికి 3500 చేయవలసి ఉంటుంది, మొక్కజొన్నకు 3000, పత్తికి 9000, అదేవిధంగా వివిధ పంటలకు 18 రకాల పంటలకు ఈరోజు మద్దతు ధర కల్పించవలసిన అవసరం ఉన్నా కూడా మోడీ ప్రభుత్వం రైతులను చిన్నచూపు చూస్తుంది. రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో కానీ 2 ఏళ్ళు కార్పొరేట్ చట్టాలకు, వ్యవసాయ వ్యతిరేక చట్టాలకు అక్కడ చలిల వానల ఎండకు పోరాటం చేసి 700 మంది రైతులు చనిపోయిన సందర్భం మన అందరం చూసినాం. మోడీ రైతుల ఉద్యమాన్ని చూసి వెంటనే రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేసిన సందర్భం కూడా మనం చూసినాం. అందుకోసం మీ కేంద్ర ప్రభుత్వానికి రైతుల పక్షాన హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ పార్లమెంట్ సమావేశాలలో రైతులకు కనీస మద్దతు ధర చట్టం చేయాలి. ఆ చట్టాలు చేస్తేనే రైతుల ఆత్మహత్యలు అవుతాయి, రైతులు సంతోషకరమైన వ్యవసాయ సాగుకు ముందుకు వెళ్తారు, వాళ్ళ లోపల ఆత్మవిశ్వాసం నెలకొంటుంది. అందుకోసమే రైతుల పక్షాన మేము ఈరోజు మోడీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మేము రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.